రైట్, తాడేపల్లి నుంచి kethireddyకి ఫోన్ కాల్ వచ్చినట్లు కూడా తెలుస్తోంది. సో kethireddyకి తాడేపల్లి నుంచి ఫోన్ కాల్ వచ్చింది. జగన్ కళ్ళు తెరుచుకున్నట్లు కూడా చాలామంది చెప్తున్నారు. ఇదంతా కూడా కారణం ఏంటి అంటే kethireddyకి ఒక కీలక పదవి జగన్మోహన్ రెడ్డి అప్పచెప్పే ఆలోచన అన్నట్లు కూడా తెలుస్తోంది. సో అందుకే జగన్మోహన్ రెడ్డి తాడేపల్లి నుంచి కూడా kethireddyకి కాల్ చేసినట్లు కూడా తెలుస్తోంది. సో కేతిరెడ్డి హుటాహుటిన వెళ్ళే అవకాశాలు కూడా ఎక్కువగా ఉన్నట్లు తెలుస్తోంది. సో దీని అంతటికి కారణం ఏందనే హోల్ పాయింట్ చూస్తే కేతిరెడ్డి గత కొద్ది రోజులు అంటే కొన్ని 2-3 రోజుల క్రితం ఒక మీడియా ఛానల్కి ఇచ్చిన ఇండిపెండెంట్ జర్నలిస్ట్ మీడియా ఛానల్కి ఇచ్చిన ఇంటర్వ్యూలో కూడా కేతిరెడ్డి ఒక ఘాటు వ్యాఖ్యలు అయితే చేశారు. సో ఈ ఘాటు వ్యాఖ్యలు కొన్ని నిజాలను కూడా బయట పెట్టారు. సో అందరికీ ఇదే ఆలోచన ఉండా కానీ చాలామంది 178 మంది ఎమ్మెల్యేలు కానీ ఇటు కార్యకర్తలు కానీ ఇలాంటి ఆలోచన ఉంది, కానీ వాళ్ళు ఎవరూ కూడా బయటపడలేదు. కానీ కేతిరెడ్డి ధైర్యంగా ముందుకు వచ్చి ఒక మీడియా ఛానల్ ముందు కేతిరెడ్డి తన యొక్క లోపల ఉన్న మనసులోని మాటలు అన్నింటిలో కూడా బయట పెట్టారు. సో దానికి కారణం అన్నింటిలో కూడా మనం చూసాము, మన ఛానల్లో కూడా ప్రచురించాము, మన ఛానల్లో కూడా ఇంటర్వ్యూలో కూడా మనం చూసాము. సో దీని అంటే వైసీపీ ఓడిపోవటానికి గల కారణాలు కూడా ఒక విశ్లేషణాత్మకం కూడా కేతిరెడ్డి చెప్పారు. సో ఇదే నేపథ్యంలోనే కేతిరెడ్డి చెప్పిన తర్వాత కూడా వైసీపీ కార్యకర్తలు కానీ వైసీపీ నాయకులందరూ కూడా అవును నిజమే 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 అంటూ కూడా వాళ్ళందరూ కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయిన విషయం మనందరికీ తెలిసిందే. సో వీటిలన్నింటిలో కూడా కారణము షర్మిల, అదేవిధంగా విజయమ్మ. వైసీపీ ఓడిపోవటానికి షర్మిల విజయమ్మే కారణం అంటూ కేతిరెడ్డి ఒక కీలక వ్యాఖ్యలు చేశారు. సో ఈ విషయం మీద కూడా కార్యకర్తలు అందరూ కూడా అవును నిజమే వీళ్ళిద్దరు నిజమే అంటూ కూడా దానికి కారణాలు కూడా కేతిరెడ్డి చెప్పారు. సో అందరూ నమ్మిన తర్వాత జగన్మోహన్ రెడ్డి కూడా దాన్ని ఆఫీస్ వాళ్ళు చూసారో లేదంటే జగన్మోహన్ రెడ్డి చూసారే ఎలా జరిగిందో కానీ కళ్ళు తెరుచుకున్నట్లు కూడా జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా కళ్ళు తెరుచుకున్నారు. వాళ్ళిద్దరే ఓటమికి కారణము అయ్యారు, జగన్మోహన్ రెడ్డి కూడా కళ్ళు తెరుచుకున్నారంటూ కూడా కాంగ్రెస్ కార్యకర్తలు కూడా కొంతమంది అనుకున్నట్లు కూడా తెలుస్తోంది. సో ఇదే నేపథ్యంలో జగన్మోహన్ రెడ్డి కూడా ఆ విషయం తెలిసి జగన్మోహన్ రెడ్డి కూడా కేతిరెడ్డిని తాడేపల్లికి పిలిపించుకొని కీలక బాధ్యతలు కూడా ఒక పదవి కూడా అప్పచెప్పే కార్యక్రమాన్ని పెట్టినట్లు కూడా తెలుస్తోంది. సో ఏ పదవి అప్పగిస్తారు, ఎప్పుడు వెళ్తారు అనేది కూడా ఇంకా తెలియాల్సి ఉంది. సో అదేవిధంగా కేతిరెడ్డి తన ధైర్యంగా మాట్లాడిన తీరును, తను ఉన్నది ఉన్నట్లు కూడా చెప్పిన తీరును కూడా అందరికి కూడా నచ్చింది. ధర్మవరం గుడ్ మార్నింగ్ ధర్మవరం అంటూ కూడా యూట్యూబ్లో కూడా చాలా ఫేమస్ అయ్యారు. యూట్యూబే కాకుండా సోషల్ మీడియా మొత్తం కూడా ధర్మవరం గుడ్ మార్నింగ్ ధర్మవరంగా కేతిరెడ్డి ఎలాగైతే ఫేమస్ అయ్యారో నిన్న ఇచ్చిన ఇంటర్వ్యూ కూడా చాలా వరకు కూడా మంచి పాజిటివ్ రెస్పాన్స్ వచ్చింది. అందుకే జగన్మోహన్ రెడ్డి కూడా తాడేపల్లి నుంచి కూడా ఫోన్ కాల్ చేసినట్లు కూడా తెలుస్తుంది. సో మరి కేతిరెడ్డి ఎప్పుడు వెళ్తారు, ఎలా వెళ్తారు, కుటుంబ సమేతంగా వెళ్తారా, లేదంటే కేతిరెడ్డికి ఒక్కరికే మరి ఫోన్ కాల్ వచ్చిందా, లేదంటే కేతిరెడ్డి కుటుంబ సభ్యులతో వెళ్తారా, సింగిల్గా వెళ్తారా అనేది కూడా తెలియాల్సిందో, ఎప్పుడు వెళ్తారా అనేది కూడా దీంట్లో ప్రశ్న నెలకొంది. సో ఇదంతా పక్కన పెడితే అసలు ఏ కీలక బాధ్యత, ఏ కీలక పదవి కేతిరెడ్డికి అప్పగిస్తారనేది ఒక ఆసక్తికరమైన చర్చ అయితే వైసీపీ నాయకులు అయితే నెలకొంది. సో ఎలాంటి కీలక పదవి అప్పచెప్పే యోచనలో వైసీపీ అధినాయకత్వం ఉందనేది కూడా తెలుస్తోంది. సో ఇప్పుడే కొంతమంది సమీక్ష సమావేశాల తర్వాత కేతిరెడ్డి కూడా వెళ్ళే ఆలోచనలో ఉన్నట్లు కూడా తెలుస్తోంది. సో చూద్దాం అసలు ఏమవుతుందో, కేతిరెడ్డి ఎప్పుడు వెళ్తారో, అదేవిధంగా జగన్మోహన్ రెడ్డి ఎలాంటి కీలక బాధ్యత లేదా పదవిని అప్పచెప్తారో అనేది చూడాలి. సో చాలామంది ఉత్తండలు కేతిరెడ్డి కంటే మించిన మహానాయకులు ఉన్నా కానీ జగన్మోహన్ రెడ్డి కేతిరెడ్డికి ఫోన్ చేయడానికి కూడా కారణం ఏంటి అనేది కూడా ఇప్పుడు చాలామంది నేతలు కూడా తీవ్ర ఆసక్తి కలిగించే ప్రశ్నగా మారింది. చాలామంది నాయకులు, చాలా మేధావులు, అదే సజ్జల లాంటి ముఖ్య నేతలు ఉన్నా కానీ కేతిరెడ్డికి కీలక బాధ్యతలు అప్పచెప్పడానికి గల కారణాలు ఏంటి అనేది కూడా నాయకులు కూడా చర్చించుకునే అవకాశాలు కూడా ఎక్కువ ఉన్నట్లు కూడా తెలుస్తూ ఉంది. సో ఈ చర్చ నేపథ్యంలోనే కేతిరెడ్డి వెళ్తారా వెళ్ళరా, కేతిరెడ్డి యొక్క మనసులోని ఆలోచనలు ఏ విధంగా ఉందంటూ కూడా ఒక జగుస్తాస్కరమైన ఒక ప్రశ్న అయితే లేవనెత్తుంది. చూద్దాం మరి కేతిరెడ్డి ఎప్పుడు వెళ్తారు, ఎలా వెళ్తారు, కుటుంబ సమేతంగా వెళ్తారా లేదంటే ఖచ్చితంగా వెళ్ళే ఆలోచనలో ఉన్నారా, జగన్మోహన్ రెడ్డి ఎలాంటి కీలక పదవిని కేతిరెడ్డికి అప్పగిస్తారు, అసలు ఇంతకీ అప్పగించినా కానీ కేతిరెడ్డి దాన్ని తీసుకోవడానికి సిద్ధంగా ఉన్నారా లేదా అనేది కూడా వేచి చూడాల్సిన పరిస్థితి కనిపిస్తోంది. Stay with us.